Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and my videos, supporting with me. So ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మరొక మంచి information, జాబ్ information అనమాట. మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే నిరుద్యోగుల గుడ్ న్యూస్ అనమాట. మనకు సీడాక్లో అయితే టెక్నికల్ పోస్టులను అయితే వీళ్ళు భర్తీ చేయబోతున్నారు. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో మరి ఆ పోస్టులు ఎన్ని, ఎవరు ఎలిజిబుల్, అప్లికేషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు మరి ఎలా అప్లై చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? సో మనం డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, కంపల్సరీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ గ్రూప్లో కానీ సర్కిల్లో కానీ. కంపల్సరీ కామెంట్ చేయండి మీకు ఎలాంటి జాబ్స్ కావాలనేది, ఓకేనా? సో డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. నిరుద్యోగులకైతే గుడ్ న్యూస్ అనమాట. మనకు సీడాక్లో టెక్నికల్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో చూసుకుంటే మనకి ఇది చెన్నైలో ఉన్నటువంటి the Centre of Development of Advanced Computing CDAC Chennai సంబంధించినటువంటి వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి టెక్నీషియన్, ప్రాజెక్ట్ ఇంజనీర్ ఇతర పోస్టుల భర్తీకి అయితే వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అదేవిధంగా అప్లికేషన్లు అయితే వీళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. వీళ్ళు ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు కాబట్టి, ఓకేనా? సో దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ అని చెప్తాను, చివరిలో ఉంటుంది. సో మరి పోస్టులు ఎన్ని అంటే మొత్తం చూసుకుంటే మన పోస్టులు వచ్చేసి అరవై రెండు పోస్టులు అయితే ఉండడం జరిగింది, ఓకేనా? అందులో పోస్టులు చూసుకుంటే మరి ఏమేమి ఉన్నాయి చూసుకుంటే ప్రాజెక్ట్ అసోసియేట్ ఫ్రెషర్కి వచ్చేసి ఇరవై ఐదు ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీర్ ఎక్స్పీరియన్స్కి వచ్చేసి పదిహేడు పోస్టులు ఉన్నాయి. సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చేసి మనకు నాలుగు ఉన్నాయి. ప్రాజెక్ట్ ఆఫీసర్ మార్కెటింగ్ వచ్చేసి ఒక పోస్ట్ ఉంది. ప్రాజెక్ట్ టెక్నీషియన్ వచ్చేసి మనకు పదిహేను పోస్టులు అయితే ఉండడం జరిగింది. మొత్తం చూసుకుంటే మనకు అరవై రెండు పోస్టులు ఉన్నాయి. ఇందులో ఫ్రెషర్స్ కూడా ఉన్నాయి, ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి, ఓకేనా? సో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో నాలుగైదు విభాగాల్లో ఉన్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ అయితే అప్లికేషన్ చేసుకోండి. మంచి కంపెనీ అనమాట C-DOC అనేది కూడా, ఓకేనా? సో మరి క్వాలిఫికేషన్ ఏముండాలి? మరి అప్లికేషన్ చేయాలంటే క్వాలిఫికేషన్ ఏంటంటే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో btech లేదా B E, diploma, I T I, M B A, pgdmo, mscలో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటే పాస్ అయి ఉండాలన్నమాట. ఈ సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏమున్నాయో ప్రతి దాంట్లో కూడా మీరు పాస్ అయి ఉండాలి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. మరొకసారి చెప్తున్నాను, క్వాలిఫికేషన్ చూసుకుంటే btech ఉండొచ్చు, బీఈ, డిప్లొమా చేసిన వాళ్ళు, ఐటీఐ, ఎంబీఏ చేసిన వాళ్ళు, pgdmo చేసిన వాళ్ళు, అదేవిధంగా msc కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్. సో వీళ్ళైతే పాస్ అయిన వాళ్ళు మాత్రమే కంపల్సరీ దీనికి ఎలిజిబుల్, అప్లికేషన్ మాత్రం చేసుకోవచ్చు. సో చూసుకుంటే మరొకటి ఏజ్, వయో పరిమితి ఎంత ఉండాలి? ఏజ్ చూసుకుంటే ప్రాజెక్ట్ అసోసియేట్ ఫ్రెషర్ ఉంది కదా, దానికి ముప్పై తొమ్మిది ఏళ్ళ వరకు అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా? ప్రాజెక్ట్ ఇంజనీర్ ఉంది కదా, ఎక్స్పీరియన్స్ దానికి వచ్చేసి మనకు నలభై సంవత్సరాల వరకు మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు.
సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్ ఉంది కదా, దానికి నలభై ఏళ్ళ వరకు మీరు అప్లికేషన్ చేయొచ్చు. ప్రాజెక్ట్ ఆఫీసర్ మార్కెటింగ్ వచ్చేసి ఫిఫ్టీ ఇయర్స్ ఉంది, యాభై ఏళ్ళ వరకు ఉంది, అప్లికేషన్ చేసుకోవచ్చు. ప్రాజెక్ట్ టెక్నీషియన్ వచ్చేసి మనకు ముప్పై ఏళ్ళు ఉంది. సో దాదాపు మనకు చూసుకుంటే థర్టీ ఇయర్స్ నుంచి చూసుకుంటే ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఉన్నాయి. సో దానికి సంబంధించి పోస్ట్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ అయితే ఉండడం జరిగింది. అది చూసుకుంటే మనకు ఫస్ట్ థర్టీ నైన్ ఇయర్స్ ఉంది ఒకటి, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంది ఒకటి, ఫార్టీ ఇయర్స్ ఉంది ఒకటి, ఫిఫ్టీ ఇయర్స్ ఉంది ఒకటి, థర్టీ ఇయర్స్ ఉంది. సో మీరు అయితే అప్లికేషన్ చేసేటప్పుడు మీకు ఏ ఎలిజిబుల్ ఉంటే దానికి ఏజ్ చూసుకోండి, దాన్ని బట్టి మీరు అప్లికేషన్ చేసుకోండి. ఓకేనా, అదనమాట ఏజ్ విషయానికి వస్తే. అప్లికేషన్ వచ్చేసి మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మనకు, ఆగస్టు ఫిఫ్త్ నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ డేట్ డేట్ వచ్చేసి మనకు ఆగస్టు ట్వంటీ లాస్ట్ డేట్ అనమాట. సో రేపే లాస్ట్ డేట్, గుర్తుపెట్టుకొని ఇంకా టూ డేస్ ఉంది, అప్లికేషన్ అయితే చేసుకోండి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకు ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. సో ఎలాంటి ఎగ్జామ్ లేనట్టుంది. సో డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారానే మిమ్మల్ని ఆన్బోర్డ్ చేసుకుంటారు. సో తప్పకుండా అప్లికేషన్ చేసుకోండి. పూర్తి వివరాలకు వచ్చేసి మనకు సంబంధించిన వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. W W W dot cdoc dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ చూసుకోండి, నోటిఫికేషన్ మొత్తం చదవండి. మీ యొక్క ఏజ్ని బట్టి, మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి ఏ పోస్ట్ ఎలిజిబుల్ ఉన్నారో కంపల్సరీ చూసి అప్లికేషన్ చేసుకోండి. దాదాపు మనకు అరవై అరవై రెండు పోస్టులు ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ విభాగంలో, ఫ్రెషర్స్ కొన్ని, ఎక్స్పీరియన్స్ కూడా ఉన్నాయి. సో చూసి అయితే అప్లికేషన్ చేసుకోండి, don't miss అనమాట. ఎవరైతే unemployment ఉన్నారో వాళ్ళు కంపల్సరీ అప్లికేషన్ చేయండి, ఇది మంచి opportunity. సో ఇది ఈ రోజు మంచి జాబ్ information అనమాట. సో మనకు different different qualification maximum BTech తోటి, డిగ్రీ తోటి ఉంది, msc తోటి ఉంది. సో అప్లికేషన్ చేయండి. వీడియో అండ్ information వచ్చి కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తా. This is Chandu, me Cryantech zero five zero eight. Subscribe and like చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you.